మన శరీరంలోని అతిపెద్ద అవయవం కాలేయం. ఇది ఆహారాన్ని జీర్ణం చేయడానికి, శక్తిని నిల్వ చేయడానికి, అలాగే శరీరంలోని విష పదార్థాలను బయటకు పంపడానికి సహాయపడుతుంది. అయితే ఈ మధ్య కాలంలో చాలా మందికి ఫ్యాటీ లివర్ సమస్య వస్తుంది. జాతీయ ఆరోగ్య సంస్థ ప్రకారం non alcoholic fatty liver disease ప్రపంచవ్యాప్తంగా 30% మందిలో కనిపిస్తుంది. ఈ సంఖ్య పెరుగుతున్నట్లు కూడా చెబుతున్నారు. అంటే ఈ సమస్యపై అవగాహన పెంచడం, ప్రజలు తమ ఆహారపు అలవాట్లు, జీవనశైలిని మెరుగుపరుచుకోవడం ఎంత అవసరమో అర్థం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఎయిమ్స్, హార్వర్డ్, స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో శిక్షణ పొందిన ప్రముఖ gastroenterologist, liver specialist doctor Saurabh Sethi June 26న post చేసిన ఒక వీడియో ఇప్పుడు ఆసక్తిగా మారింది. అందులో 10 సాధారణ ఆహార పదార్థాలను సూచించారు. ఫ్యాటీ లివర్తో బాధపడుతున్న వారు ఆ ఆహార పదార్థాలను తీసుకుంటే మేలని సూచించారు. అంతేకాకుండా వాటికి 1 నుండి 10 స్కేల్లో ర్యాంక్ కూడా ఇచ్చారు. మీకు ఫ్యాటీ లివర్ ఉన్నట్లయితే ఏ ఆహారాలు ప్రమాదకరమో, ఏవి మంచివో తెలుసుకుని సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ఈ జాబితా సహాయపడుతుంది. Green tea, smoothies, berries, chia లేదా తులసి గింజలు, బీట్రూట్, బాగా పండిన అరటిపండు, తాజా పండ్ల రసం, ఆవకాడో, స్టోర్లలో కొన్న పండ్ల రసం, బ్లాక్ కాఫీ వంటి ఆహార పదార్థాలను సౌరభ్ సేది సూచించారు. ఫ్యాటీ లివర్ వ్యాధి అంటే కాలేయంలో కొవ్వు పేరుకుపోయే పరిస్థితి. ఇది ప్రధానంగా 2 రకాలు. ఒకటి non alcoholic fatty liver disease, రెండవది alcoholic fatty liver disease. Non alcoholic fatty liver డిసీజ్పై ఇంకా పరిశోధనలు కొనసాగుతున్నాయి. ఈ సమస్య ఎక్కువగా టైప్ 2 డయాబెటీస్, ప్రీ డయాబెటీస్ ఉన్నవారిలో గుర్తించారు. ఉబకాయం ఉన్నవారు, మధ్య వయస్కులు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్నవారిలో, పిల్లల్లో కూడా ఇది రావచ్చు. రక్తంలో కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ వంటి కొవ్వు స్థాయిలు ఎక్కువగా ఉన్నవారిలో, అధిక రక్తపోటు ఉన్నవారిలో ఈ ఫ్యాటీ లివర్ లక్షణాలు కనిపిస్తూ ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. మెటబాలిక్ సిండ్రోమ్ వంటి కొన్ని జీవక్రియ సంబంధిత రుగ్మతలు ఉన్నవారు వేగంగా బరువు తగ్గినట్లయితే అనుమానించాల్సిందే. హెపటైటిస్ సి వంటి కొన్ని ఇన్ఫెక్షన్లు సోకిన వారిలో, కొన్ని రకాల విష పదార్థాలకు గురైన వారిలో ఈ ఫ్యాటీ లివర్ లక్షణాలు కనిపిస్తుంటాయని వైద్య నిపుణులు చెబుతున్నారు.